పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభం కావడంతో ఢిల్లీలో రాజకీయ వేడి పెరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం పార్లమెంటు ఆవరణలో మీడియాతో మాట్లాడిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిపక్షాలపై నేరుగా చురకలు వేశారు. తమ ఎన్నికల ఓటమి నిరాశను విపక్షాలు ఇంకా మరచిపోలేదని, ఇది సభలో డ్రామాల రూపంలో బయటపడకూడదని స్పష్టమైన హెచ్చరిక ఇచ్చారు. ప్రజాస్వామ్యంలో అందరి మాటలు వినేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. కానీ అదే సమయంలో సభా కార్యక్రమాలకు అడ్డు తగిలే నినాదాలు, అంతరాయాలు అసలు అంగీకార యోగ్యం కాదని స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు దేశాభివృద్ధి కోసం సహకరించాలని కోరుతూ సలహాలు కావాలి, సూచనలు కావాలి, కానీ ఆటంకాలు వద్దని ప్రధాని అన్నారు. కొత్తగా ఎన్నికైన ఎంపీలకు సీనియర్లు ఆదర్శప్రాయంగా ఉండాలని సూచించారు. తాజా రాజకీయ పరిణామాలను ఉద్దేశిస్తూ గత పదేళ్లుగా ప్రతిపక్షాలు అదే పాత పద్ధతులు కొనసాగిస్తున్నాయని ఆరోపించిన మోదీ ప్రజలు ఇప్పటికే ఆ వైఖరిని తిరస్కరించారన్నారు. అంతేకాక విపక్షాలు గెలవటానికి కావాలంటే టిప్స్ ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని సెటైరిక్ గా వ్యాఖ్యానించి సవాలు విసిరారు. వికసిత్ భారత్ లక్ష్యంతో ముందుకెళ్తున్నామని, ఈ శీతాకాల సమావేశాలు కూడా దేశాభివృద్ధికి దారులు వేసేలా ఉంటాయని ప్రధాని ఆశాభావం వ్యక్తం చేశారు.